పద్దు, మరీ కిట్టుతో నా పెళ్ళవుతుందని తలుచుకుంటేనే చాలా ఆనందంగా ఉంది తెలుసా?
అంటే నేను నీకు ఆడపడుచునన్నమాట. ఆడపడుచంటే అర్ధమొగుడు. నేను చెప్పినట్టు నువ్వు వినాలి, సరేనా?
నేను వింటా. గలగల పారుతున్న గోదారిలా, జల జల పారుతున్న కన్నీరలా, నా కోసమే నువ్విలా.
రేయ్, మా అన్నయ్యతో చెప్పానంటే చస్తావు నువ్వు ఇలా.
అయ్య బాబాయ్ వద్దులే.
ఏం పర్లేదురా, నువ్వు వాడి చెల్లెలు చేసుకో. ఆల్రెడీ ఆడి లవర్ నేను చేసుకోబోతున్నాను కదా. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూరే తిరుగుతున్నది అందమైన అబద్ధ.
అవును, అబద్ధమే. నీతో నిశ్చితార్థం అయిపోయినంత మాత్రాన పెళ్ళైపోతుందని అనుకోవద్దు మరి. నేను కిట్టునే పెళ్లి చేసుకుంటా.
ఉత్తుత్తినేరా, కాబోయే పెళ్ళం కదా, ఆట పట్టిస్తుంది. అయినా ఇంత అందం డబ్బు ఉన్న మగాన్ని ఏ ఆడది మాత్రం వదులుకుంటుంది?
పోరా, వారం రోజులాగు, మాకు డబ్బులు వస్తాయి మరి.
వారం రోజులు డబ్బులు కలగన్నావా?
కలగండం కాదు, మాకు కూడా లాటరీలో ఉండవే.
భాగ్యలక్ష్మి చెప్పకు, నా మాట విని మాట్లాడుకు, వద్దు.
వాడికి ఇలా సమాధానం చెప్పకపోతే ఇంకా రెచ్చిపోతాడు.
చెప్పొద్దని నాతో ఒట్టించుకున్నావుగా, మళ్ళీ నువ్వే చెప్తావే.
సరే సర్లే, వెళ్దాం పద.
తలనొస్తుంది, టీ తాగుదాం అంటే ఇది హోటల్ మూసేసిందేంట్రా?
అదే నాకు అర్థం కావట్లేదే.
అరే ఊర్లోకి వచ్చిన కారు మన ఇంటికి వెళ్లకుండా అటు ఊర్లోకి వెళ్తుందేంట్రా?
అదే నాకు అర్థం కావట్లేదే.
నీకు నీకు ఎప్పుడు అర్థమైద్దిరా? చంటిగాడు కొట్టు కూడా కట్టేసిందేంట్రా?
అదే నాకు అర్థం కావట్లేదే.
అరే మల్లికా షరబత్ హోటలు మూసేసింది, చంటిగాడి కొట్టు కట్టేసింది, మన పేకాట బ్యాచ్ బిచానెత్తేసింది. ఎన్నడూ లేనిది ఊళ్ళోకి ఎర్రకారు వచ్చింది అంటే ఊళ్ళో ఏదో జరుగుతుందన్నమాట.
అదే నాకు అర్థం కావట్లేదే. ఒక్కటి మాత్రం అర్థమవుతుందన్న, ఈ ఊళ్ళో ఎవడి పని ఆడు చేయట్లేదు.
ఎవడి పని వాడు చేయట్లేదంటే ఇంకేదో పని చేస్తున్నారనమాట. అదేంటో తెలుసుకోవాలి. తెలుసుకొని ఎవరెవరు ఏం చేస్తున్నారో పట్టుకోవాలి.
బండి షెడ్లో పెట్టరా.
Okay sir.
ఇంటికి రాగానే నీ దర్శనం అంటే శనిందా? ఓరి నాయనో, ఓరి దేవుడు, నా తలుపులు తెరుస్తున్నాయేంటి? ఒరే ఏం జరిగిందిరా? అమ్మో తలుపులు తెరుస్తున్నాయి.
ఏంటి సార్ ఏమైంది?
ఒరే తలుపులు తెరుస్తున్నాయి, కప్ప కనిపించట్లేదురా.
కప్పేంటి సార్?
అబ్బా తాళం కప్పరా,
మేడం గారు తీసారేమో,
చెవి నా దగ్గర ఉంటే అదేలా తెస్తుందిరా.
ఎవరి చేతనా తీయించారేమో.
ఓసే పద్మ, పద్మ, ఒసే పద్మ, ఎక్కడ తెచ్చావే? ఇంట్లో ఉన్నావా లేదా? అమ్మో లేదు.
ఇక్కడికి రండి.
ఏంట్రా?
మీ కప్ప బాడీలు అటు చూడండి.
తాళాలు బాగు చేస్తాం, తాళం కప్పలు తెరిచి పెడతాం. ఊళ్ళో ఇన్ని తాళం కప్పలుండగా నీకు నా కప్పే కావాల్సి వచ్చిందా? నా మటను మటనా? నేను తాళం వేసినప్పుడల్లా తాళాలు బాగు చేస్తాం, తాళం కప్పలు తెరిచి పెడతామని నా కొంప ముందు ఎందుకు కరిచావో నాకు ఇప్పుడు అర్థమైంది. నా మటను మటనా.
ఊరుకో సుందరం, ఊరుకో. పెళ్ళం చచ్చిపోయిందని గోదాట్లో దూకుతావా? మహాపతివ్రత, కిటికీలోంచి కూడా కనిపించేది కాదు. ఏమిటో ఆ భగవంతుడు ఆ పిల్లగా బుద్ధి పుట్టించాడు. ఆ తాళాలు బాగు చేసేవాడు ఎక్కడి నుంచి చూశాడో, ఎలా పట్టాడో.
కొంచెం ఎర్రగా ఉంటాడులేండి.
అదన్నమాట సంగతి. ఊరుకో సుందరం, తాళాలకి గొళ్ళాలకి కరువు గాని పెళ్ళాలకి కరువా చెప్పు. మరో పెళ్లి చేసుకో.
నాకెవరిస్తారు పిల్లని?
ఏ నీకేం ఎక్కువ, కన్నొంకరా కాలొంకరా? కాకపోతే బ్లాక్ అండ్ వైట్. ఆ మాటకొస్తే కాకి నలుపు కాదా, కోకిల నలుపు కాదా?
మా కోకిల నలుపేం కాదు, మంచి ఎరుపు.
ఎరుపైనా తెలుపైనా సర్దుకుపోతాడు పెళ్లి చేసేస్తే.
ఈసారి గొడుగులు కాజేసేవాడిని కూడా వీధిలో రానివ్వను, మీ చెల్లిని చూడనివ్వను. చేసే.